హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, మన తెల్లపెట్ట ఉంది కదా, దానికైతే జబ్బు అయితే చేసింది. మీరు చూసుకోవచ్చు. కళ్ళల్లో అయితే కొద్దిగా వాటర్ వచ్చేసి అయితే కళ్ళు అయితే చిన్నగా ఉండి తెల్లగా పొడిబారిపోతుంది కళ్ళు అనేది అయితే. ఇలా ఎందుకు జరుగుతుందో తెలియదు. ఇప్పటివరకు అయితే నాకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే నేను ఎప్పుడైతే ఫేస్ చేయలేదు. నేనైతే మార్నింగ్ అయితే వెటర్నరీ హాస్పిటల్కి అయితే తీసుకుపోయి వచ్చాను మన తెల్లపెట్టను. వాళ్ళైతే ఎన్రోఫ్లాక్సిన్ ఒకటి, డెక్సామెథసోన్ అని ఒకటైతే వేసారు ఇంజెక్షన్స్. మళ్ళీ రేపు తీసుకురమ్మన్నారు. కోడైతే ఎలాంటి దాన మరియు మేతకైతే తినట్లేదు అస్సలు. అలాగే వచ్చేసి మనకి దీనికైతే 10 పిల్లలు ఉన్నాయి కదా, ఆ 10 పిల్లలు అయితే ఒకటి మిస్ అయింది, ఎలికేసుకపోయింది ఒక వారం క్రితం అయితే. మిగతా 9 పిల్లలు అయితే అవి అయితే ఆరోగ్యంగానే ఉన్నాయి. పిల్లల్ని అయితే గాప్కి అయితే వేసాను ఫ్రెండ్స్. గాప్కి ఎందుకు వేసాను అంటే మన నల్లపెట్ట ఉంది కదా, అదైతే పొడుస్తుంది. వేరేవి కూడా పిల్లల కోళ్ళు ఉన్నాయి కదా, అవి అయితే దీని అయితే పొడుస్తున్నాయి. అందుకనే పిల్లల్ని అయితే గాప్కి వేసి అయితే ఫీడింగ్ అయితే చేసుకుంటున్నాను. కాకపోతే తల్లి లేదు కాబట్టి చాలా అయితే అరుపులు అయితే అరుస్తుంది. ఇలా మీకు కూడా ఎప్పుడైనా కోడి పెట్టకైతే ఇలా జరిగితే మీరు ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకుంటారు అనేది అయితే కంపల్సరీ అయితే కామెంట్ చేయండి, నాకు హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఒకవేళ ఇది రికవర్ అయితే మాత్రం వీడియో చేస్తాను ఎలా రికవర్ అయింది అనేది అయితే.